Toyota Innova V version model 2011. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. బట్ పోతే ఈరోజు అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. బట్ పోతే వీడియోకి అయితే పోదాం. స్క్రీన్ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Toyota Innova 2011 V version ఈ కార్ అయితే పెట్టారు. బట్ పోతే 2011 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ పోతే సింగిల్ ఓనర్ కార్ అన్న, 2,20,000 కిలోమీటర్స్ తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. ఓకేనా? Power steering, all power window, central locking, AC chilled ఉంది, total company paint, non accident. ఓకేనా? టైర్స్ వచ్చేసి 80% టైర్స్ ఉన్నాయి. లోపల టచ్ స్క్రీన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? బట్ పోతే టాప్ మోడల్ అన్న, అలాయ్ వీల్స్ ఉన్నాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ కూడా ఉన్నాయన్న. ఓకేనా? Car total good condition. Toyota Innova V version అనేది టాప్ మోడల్. బ్యాక్ వైఫర్ ఉంది. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ 36 చూడొచ్చు, 36 అంటే టోటల్ 9 నెంబర్ ఇది. సింగిల్ ఓనర్ మెయింటైన్డ్ కార్ అన్న. ఓకేనా? రివర్స్ పార్కింగ్ క్యామ్ కూడా ఉంది. కార్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. 8 సీటర్ ఇది. ఓకేనా? లోపల చూడొచ్చు, టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, అలాయ్ వీల్స్ ఉన్నాయి. బట్ పోతే 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, న్యూ ఎమ్రాన్ బ్యాటరీ కూడా ఉంది. చూడొచ్చు, ఇంజన్ కూడా చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. Toyota Innova 2011 V version. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని 5,60,000 అన్నారు, 5,80,000, 5,60,000 అన్నారు. మనతోనైతే 5 lakh, మనమైతే లాస్ట్కి 5,40,000 పెడతాం. దాంట్లో కూడా నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. బట్ పోతే టాప్ మోడల్ ఇది, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది, టోటల్ గుడ్ కండిషన్లో ఉందన్న. ప్రైస్ అనేది కొంచెం ఎక్కువైతే ఉంది, నేను కాదనట్లేదు. బట్ కార్ అయితే ఒరిజినల్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకుంటారని అయితే పెడుతున్నాం. ఓకేనా? అందుకే బీ సిరీస్లో పెడుతున్నాం. బీ సిరీస్ అంటే కొంచెం రేట్లు కొంచెం ఎక్కువ ఉంటాయి, బట్ కార్ కూడా ఒరిజినల్గా ఉంటాయి అన్న. ఓకేనా? మీరు మార్కెట్ చెక్ చేసుకోండి, మీకు నచ్చితేనే తీసుకోండి, లేకుంటే లైట్ తీసుకోండి. అంతేగాని అన్న సైఫ్ అన్న రేట్ ఎక్కువ పెట్టినాం, ఎక్కువ పెట్టినట్టు మీ ఇష్టం, తీసుకుంటే తీసుకోండి, లేకుంటే లేదు. కానీ మిమ్మల్ని తీసుకొని బలవంతం అయితే ఏం లేదు. ఉంది, అమ్మకానికి వచ్చింది మన సబ్స్క్రైబరు కాబట్టి మనమైతే అప్లోడ్ చేస్తున్నాం. మీకు నచ్చితేనే తీసుకోండి. న్యూ బ్యాటరీ, 4 పవర్ విండోస్ ఉన్నాయి, 8 seater, V version, perfect suspension అంటున్నారు, 80% టైర్స్ ఉన్నాయి, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మూవ్ కండి. ఓకేనా? టొయోటా ఇన్నోవా వి వెర్షన్ అన్న, టాప్ మోడల్, 2 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. Number fancy number 36, total 9 number. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓ నెంబర్ పెడుతూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. 2,20,000 రీడింగ్ తిరిగింది, జెన్యున్ రీడింగ్. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్, ఓకేనా? 5,40,000లో తగ్గింపు ఉంది, స్లైట్లీ నెగోషియబుల్. మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అయితే ఉంటాయి, తగ్గేదిలే, ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right.